తెలుగు చిత్ర పరిశ్రమలో వాతావరణం వేడెక్కింది. తెలుగు ఫిల్మ్ ఛాంబర్కు రెండేళ్లకోసారి జరిగే ఎన్నికలు ఈ ఆదివారం జరగబోతున్నాయి. చిన్న నిర్మాతలంతా మన ప్యానెల్ పేరుతో, పెద్ద నిర్మాతలంతా ప్రోగ్రెసివ్ ప్యానెల్ పేరుతో పోటీ పడుతున్నారు. గిల్డ్ పేరుతో కోట్లాది రూపాయల పరిశ్రమ సొమ్మును బడా నిర్మాతలు దోచుకుంటున్నారని చిన్న నిర్మాతలు ఆరోపిస్తుండగా, ఈ ఎన్నికల్లో పదవుల కోసం కాదు, అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసమని ప్రోగ్రెసివ్ ప్యానెల్ నిర్మాతలు వాదిస్తున్నారు. ఈసారి ఛాంబర్ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. చదలవాడ శ్రీనివాసరావు, సి కళ్యాణ్, ప్రసన్నకుమార్ బలపరుస్తున్న మన ప్యానెల్కు అగ్ర నిర్మాతలైన అల్లు అరవింద్, సురేష్ బాబు, దిల్ రాజు బలపరుస్తున్న ప్రోగ్రెసివ్ ప్యానెల్ మధ్య పోటీ నెలకొంది. విమర్శలు ప్రతి విమర్శలతో ఈసారి ఛాంబర్ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. ఛాంబర్లోని నాలుగు సెక్టార్లైన ప్రొడ్యూసర్, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు, స్టూడియో ఓనర్లలో ఓటు హక్కు ఉన్న వారంతా ఎగ్జిక్యూటివ్ కమిటీని ఎన్నుకోబోతున్నారు. ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరగనుండగా సాయంత్రం ఆరు గంటల వరకు ఫలితాలు వెల్లడి కానున్నాయి. మూడు వేల మూడు వందల యాభై ఐదు మంది సభ్యులుండగా ఈసారి ఎగ్జిబిటర్ సెక్టార్ నుంచి అధ్యక్షుడిని ఎన్నుకోనున్నారు.
ఒకళ్ళకొకళ్ళు మంచి చెడులు చర్చించుకుంటూ సినిమా ఇండస్ట్రీ ఎదుగుదలకు ఉపయోగపడాలి. ఇది గుత్తాధిపత్యం చేతిలో ఉంది. మీరు చూడండి, పదేళ్ల నుంచి ఎట్లా ఉండే సినిమా ఇండస్ట్రీ ఎట్లా అయిపోతుంది. ఒక చిన్న హీరోని బతకనీరు, ఒక సినిమా కొత్తగా వచ్చిన బతకనివ్వరు. అన్నిటికన్నా దారుణం క్యూబ్ యూఎఫ్ఓలు వేల కోట్లు కాజేస్తున్నారు సంవత్సరం సంవత్సరం వీళ్ళు, చిన్న నిర్మాతలు కానీ మిగతా నిర్మాతలు కానీ. ఇదంతా కూడా సినిమా పెద్దలని ఒక బోర్డు అడ్డం పెట్టుకొని దాని ద్వారా సంపాదిస్తున్నారు. ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకి కావాల్సింది ఏంది? ఛాంబర్ అడ్డం పెట్టుకొని మంత్రుల దగ్గరికి, ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగాల వాళ్ళు. ఇప్పుడు కూడా ఛాంబర్లో ఒక్కటి సాల్వ్ చేసింది లేదు. ఈ సినిమా పెద్దలు ఎవరైనా సరే సినిమా ఇండస్ట్రీకి ఏదన్నా ఒక్క మంచి పని చేశారో చెప్పమని చూద్దాం.
ఇన్సూరెన్స్ అనేది వెల్ఫేర్ సబ్జెక్టు, అది ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధించింది, ఛాంబర్ సంబంధించిన ఇష్యూ కానే కాదు. అది ఎక్స్పెన్సివ్ అవడంతో అది ఎఫోర్డ్ చేయలేమనే దీంతో కొంత తగ్గించిద్దాం ఈసారి కార్డు అంటే కనుక, లేదు వద్దు అని చెప్పి అపోజ్ చేశారు అందరూ. నాలుగు లక్షలు ఇచ్చాం, అప్పుడు మూడు లక్షలు చేసుకుంటే అఫోర్డబుల్ అవుతుంది చేద్దామని చెప్పి కాదు కాదు రియంబర్స్మెంట్ అన్నారు. రియంబర్స్మెంట్ వెళ్ళటం జరిగింది. ఆ క్లారిటీస్ అంతేగాని దాన్ని మేము ఏదో ఇక్కడ కొంతమంది అపోజ్ చేశామని చెప్పి రానికుండా చేశామని చెప్పడం అనేది వాస్తవం కాదు.